నెల్లూరు జిల్లా విడవలూరు మండలం గాదిలదిన్నె గ్రామంలో కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆమెకు టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం ప్రచారంలో భాగంగా ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలు అందజేస్తూ రానున్న ఎన్నికల్లో టీడీపీకి మద్దతు ఇవ్వాలని కోరారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడారు. టీడీపీ ప్రభుత్వం వస్తేనే గ్రామాలన్నీ బాగుపడతాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో పోలంరెడ్డి దినేష్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు చెముకుల శ్రీనివాసులు, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, కృష్ణ చైతన్య, ఆవుల వాసు, కొడిమెర్ల శేషయ్య, సుబ్రహ్మణ్యం, వెంకటేశ్వర్లు, బెల్లంపల్లి దిలీప్, వెంకటకృష్ణయ్య, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడే చూడటము జరిగింది, అంతకు ముందు కూడా తెప్పించుకున్నాను నేను. గిరిజన కాలనీలో మరియు హరిజన వాడల ఇళ్ల స్థలాలు సమస్య, డ్రైనేజ్ కాలువలు, పెన్షన్ల సమస్య, కరెంట్ స్తంభాలు, మంచినీటి పైపులు ఇలా ఎక్కువగా ఉన్నాయి. అవన్నీ కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనము సరి చేసుకుందామని చెప్పి నేను ఇప్పుడే వాళ్ళకి మాట ఇచ్చి వచ్చాను. అది తప్పకుండా నెరవేరుస్తాను. అదేవిధంగా గోర్లమెట్ట పైడేరు కరకట్ట, నడిదిబ్బ డొంక రిపేర్లు కూడా ఉన్నాయి. ఇవి కూడా మనం అదు అధికారంలోకి వచ్చినాక పూర్తి చేసుకుంటాము. కాబట్టి ఇలాంటి సమస్యలు ఏమున్నా కూడా తిరిగి తెలుగుదేశం ప్రభుత్వాన్ని మనం అధికారంలోకి తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీ అందరికీ నేను ఇది ప్రతి ఊర్లో చెప్తున్నాను, ఎందుకంటే మీకు అందరికీ తెలవాలని చెప్పి. ప్రక్కన నుంచి కార్యకర్తల వరకు, సామాన్య ప్రజల వరకు మీకు ఎటువంటి సమస్య ఉన్నా నా దగ్గరికి నేరుగా వచ్చి మీరు చెప్పుకునే అవకాశం మీకుంది. వేరే వాళ్ళు చెప్పే మాటలు వినబాకండి. నేరుగా మీరు నా ఇంటికి రావచ్చు, నాకు చెప్పుకోవచ్చు. నేను అందుబాటులో లేకుండా పోయే సమస్య లేదు. తప్పకుండా మీ అందరికీ ఎల్లవేళలా మీ సమస్యలు తీర్చడానికే నేను అందుబాటులో ఉంటాను. నేను వచ్చిందే సేవ చేయడానికి ప్రజలకి. నా ఉద్దేశం రాజకీయం అంటే ప్రజల సమస్యలు తీర్చడం, వాళ్ళ కష్టాలు తీర్చడం, వాళ్ళ బాధలు వినడం. అదే మొట్టమొదటి రాజకీయ నాయకులకు ఉండాల్సిన లక్షణమని నా ఉద్దేశం. కాబట్టి దాన్ని నేను తప్పకుండా నెరవేరుస్తాను. మీరందరు నేరుగా నా దగ్గర రావచ్చు, మీ సమస్యలు చెప్పుకోవచ్చు. ఏ ఎవరు చెప్పినా ఏమీ నమ్మపాకండి. మా ఇంటి గేట్లు ఎప్పుడూ మీకోసం తెరిచే ఉంటాయి. అదేవిధంగా అన్ని మండలాల్లో ఎమ్మెల్యే ఆఫీసులు ఉంటాయి. మా మనుషులు ఎప్పుడూ అందుబాటులో ఉంటారు, నేను అందుబాటులో ఉంటాను. కాబట్టి ప్రజలెవరూ ఆ అపోహలో నుంచి బయటకు రండి, ఎవరు అవి నమ్మకండి. అదొకటే మిమ్మల్ని కోరుకుంటున్నాను. మామూలుగా నేను చెప్పినట్టే మీకు కోవూరు నియోజకవర్గాన్ని అవినీతి రహిత నియోజకవర్గంగా, అదేవిధంగా వివాద రహిత నియోజకవర్గంగా మీకు అందిస్తాను. నేను మీ మీద పెత్తనం చేయడానికి పాలకురాలుగా రానే రాలేదు. నేను మీకు సేవ చేయడానికి ఒక సేవకురాలుగా మీ ముందుకు వచ్చాను. నన్ను ఆశీర్వదించి కోవూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పంపించండి, సైకిల్ గుర్తు మీద ఓటు వేసి. అలాగే ప్రభాకర్ రెడ్డి గారిని సైకిల్ గుర్తు మీద ఓటు వేసి ఎంపీగా గెలిపించండి.
సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కలిపి మన పల్లెలు పట్టణాలుగా తీర్చిదిద్దానని మరోసారి మీకు అందరికీ మాటిస్తున్నాను. ఇక్కడ ఎంతో మంది యువకులు ఉన్నారు, వాళ్ళందరికీ చెప్తున్నాను, మీరందరూ నన్ను ఒక అమ్మగా భావించి ఏ ఊరికెళ్ళినా మీ అందరూ అమ్మ మేము ఉన్నాము అని నా వెనక తిరుగుతున్నారు. దానికి తప్పకుండా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ రుణం తీర్చుకుంటానని చెప్పి చెప్తున్నాను. ఒక అమ్మగా మీకు మాట ఇస్తున్నాను, అది తప్పకుండా నిలబెట్టుకుంటాను.
వచ్చే నెల అంటే మే పదమూడవ తేదీ జరిగే జనరల్ ఎలక్షన్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఇంత అద్భుతంగా గాదల దిన్నెలోకి ఆహ్వానించిన గ్రామస్తులకు, అలానే ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహించిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, సహకారం అందించిన జన సైనికులకు, బీజేపీ కార్యకర్తలందరూ కూడా పేరు పేరున మీ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున గాదల దిన్నెలో మీరు చూస్తున్న ప్రతి ఒక్క అభివృద్ధి పనులు గతంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు జరిగిన కార్యక్రమాలే తప్ప రోడ్లు కానివ్వండి, లైట్లు కానివ్వండి, కుళాయి కనెక్షన్లు కానివ్వండి, ఇల్లు కానివ్వండి, కల్వర్ట్లు కానివ్వండి, ప్రాథమిక పాఠశాల కానివ్వండి, ఇవాళ గ్రామంలో మీరు చూస్తున్న ప్రతి ఒక్క అభివృద్ధి పనులు గతంలో జరిగిన పనులు తప్ప ఈ ఐదేళ్ళలో మన గ్రామానికి జరిగిన ప్రతి అభివృద్ధి పని ఏమీ లేవు. ఇవాళ మన రైతులు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. రైతులు కాలువలు ఏవైతే ఉన్నాయో కాలువలు పూడికలు తీయకుండా, పారుదలు కాకుండా ఇవాళ ఈ ప్రభుత్వము వచ్చిన ఎఫ్డిఆర్ నిధులన్నీ కూడా కాజేసి సొంత నిధులని, ఆ నిధులన్నీ ఏదైతే రైతుల కోసం ఖర్చు పెట్టాల్సిన నిధులు ఏవైతే ఉన్నాయో ఆ నిధులన్నీ కూడా విత్డ్రా చేసి రైతులు కూడా దగా చేసిన ప్రభుత్వం ఎమ్మెల్యే ఎవరున్నారంటే అది కేవలం ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి చెప్పుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఇవాళ విడవలూరు మండలానికి దాదాపు పదకొండు కోట్ల రూపాయల ఎఫ్డిఆర్ నిధులు వచ్చాయి. ఎక్కడ కాలువ పుడకలు తీశారు? ఏ రైతుకి సుభిక్షంగా ఉన్నారు? ఇవాళ రైతు కొనుగోలు సెంటర్స్ ఏవైతే ఉన్నాయో ఆర్బీకే కేంద్రాలు అన్ని కూడా రైతు భక్షక కేంద్రాలుగా ఉండి రైతులు బయట మార్కెట్లో అమ్ముకుంటూ రైతను రైతుల్ని దగా చేస్తున్నారు. అలానే ఈ నాలుగేళ్లుగా రైతులు పండించిన పంట ఏదైతే ఉంటుందో పంటకి గిట్టుబాటు ధర కలిగించకుండా ఇవన్నీ కూడా దళారులు పెట్టి తక్కువ రేటుకి కొని ప్రభుత్వానికి ఎక్కువ రేటు అమ్ముతున్నారు. ఈ దళారీ వ్యవస్థని పూర్తిగా తెలుగుదేశం పార్టీ రాగానే తొలగిస్తాం, రైతులకి మంచి గిట్టుబాటు ధర కల్పిస్తాం. అలానే గ్రామంలో ఉన్న సమస్యలన్నీ కూడా ఖచ్చితంగా తెలియ తీరుస్తాం. అలానే రైతులకి ప్రతి సంవత్సరం పెట్టుబడి సాయి కింద ఇరవై వేల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. అలానే గతంలో ఏ విధంగా అయితే రైతులకి అవసరమైన పరికరాలు ఏవైతే ఇచ్చేవాళ్ళమో పరికరాలతో పాటు అవసరమైన భూసార పరీక్షలు అన్ని కూడా రైతులకు చేస్తాం. ఇవాళ రైతులకి మన నట్టి విరచడానికి జగన్మోహన్ రెడ్డి గారు మన మోటార్కి మీటర్లు బిగించి కరెంటు బిల్లు వసూలు చేసే దురాలోచనలో ఉన్నారు. రైతులందరూ కూడా ఐక్యమై ఈ జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపి తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ప్రతి రైతుకి తొమ్మిది గంటల పాటు ఉచిత కరెంట్ ఇచ్చే బాధ్యతని తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, గ్రామంలో మిగిలిపోయిన అన్ని పనులు, చేసిన పనులన్నీ కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగాయి. మిగిలిన పనులన్నీ కూడా రేపు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎమ్మెల్యే అయ్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఖచ్చితంగా మిగిలిపోయిన ప్రతి పనులు చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ అవకాశం కల్పించిన.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.